నమస్తే, welcome to TV999 news. Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం లంబాడి తండా గ్రామ పంచాయతీలోని అత్యంత పురాతన స్వయంభు శివాలయంలోని శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామాల్లో కోలాహలంగా సంతరించింది. ఈ సందర్భంగా లంబాడి తండా గ్రామ పంచాయతీ నూతన పాలకవర్గం, స్వయంభు శివాలయ నిర్వహణ కమిటీ సభ్యులు ప్రత్యేకంగా వారం రోజుల నుండి శ్రమించి కరెంటు స్తంభాలు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు. పరిసరాలను పరిశుభ్రత చేసి గుడికి రంగులతో ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా స్వయంభు శివాలయ నిర్వహణ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు కనవేని రాజేశం, కందుల రాజమౌగిలి, లంబాడి తండా గ్రామ సర్పంచ్ సాగర్ లక్ష్మణ్, ఉప సర్పంచ్ రంగా ప్రశాంత్ మాట్లాడుతూ దాదాపు 100 సంవత్సరాల ముందు స్వయంభుగా శివలింగం ఏర్పడిందని, ఆ తదనంతరం శివాలయంగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
బెల్లంపల్లి మండల్ లంబాడితండా గ్రామ పంచాయతీ శివరాత్రి సందర్భంగా ఈరోజు శివాలయంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. గత 10 సంవత్సరాలు ఎప్పుడూ లేని విధంగా, గత పాలకులు ఎప్పుడు చేయని విధంగా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ కొత్తగా కరెంట్ లైన్ చేయడం జరిగింది. మా సర్పంచ్ గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి కరెంట్ లైన్ తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి కరెంట్ లైన్ శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే మరియు ఈ రోడ్డు సౌకర్యమైన ఇంకా వాటర్ సమస్య ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి సర్పంచ్ గారు మీ మందరం తీసుకెళ్ళడం జరిగింది. త్వరలోనే సమస్యను తీస్తా అని చెప్పడం జరిగింది. కాబట్టి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం లంబాడితండా గ్రామ పంచాయతీలోని శివాలయం పురాతనమైనది. దీనికి మంచి ప్రతిష్టత ఉన్నది. భక్తులు ఈజీపీ నుంచే కాకుండా ఇటు బూదె మరియు గుర్జాల చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని ఇప్పటిదాకా చాలామంది రావడం జరిగింది. దీనికి మేము మా ఎమ్మెల్యే గారిని అభివృద్ధిగా ఒక రోడ్డు కావచ్చు, గుడి డెవలప్ కావచ్చు, దీనికి సంబంధించి మేము అడుగుతా ఉన్నాం మా గ్రామం తరపున. అట్లాగే మా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం లంబడితండ గ్రామ పంచాయతీ శివారులో మా అతి పురాతనమైన స్వయంభూ గల తనకు తానే ఎదిగిన ఉద్భవించిన శివలింగం ఉంది. ఇది అతి పురాతనమైనది. దాదాపు 100 సంవత్సరాలుగా చరిత్ర ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ శివాలయాన్ని అభివృద్ధి చేయాలని మేము వేడుకుంటున్నాము. అదేవిధంగా నూతన గ్రామ పంచాయతీ అయిన నూతన పాలకవర్గం ఏర్పడిన వెంటనే వారం రోజుల్లే ఈ గ్రామంలో ఉన్న శివాలయాన్ని డెవలప్ చేయడం జరిగింది. కరెంటు స్తంభాలు ఏర్పాటు చేసి, లైట్లు ఏర్పాటు చేసి, ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్ని శుభ్రం చేసి పెద్ద మనుషుల సమక్షంలో దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఏ రోజు కూడా ఇలాంటి డెవలప్మెంట్ లేకుండా 100 సంవత్సరాలు ఏర్పడిన శివాలయానికి అత్యంత హంగులతోటి ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఉదయం నుంచి చాలామంది వచ్చి భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. ఈ గుడికి ఇంకా తదితర సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వాన్ని మా గ్రామస్తుల తరపున, అదేవిధంగా పాలకవర్గం తరపున కోరుకుంటున్నాం. ఈరోజు రేపు 2 రోజులు దర్శనానికై ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. సుమారు ఉదయం 5 గంటల నుండి రేపు సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది.
నైట్ నుంచే జరుగుతాయి బోనాలు గినాలు పడతారు.